హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు. ఇంకా ఐషుని స్కూల్ బస్ ఎక్కించడానికి తీసుకుని వెళ్తున్నాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ స్టార్ట్ అయిందనమాట. ఎందుకు అంటే ఎవ్రీడే నేను 5:30కి లేస్తాను. సో ఈరోజు ఏం చేశాను అంటే 5:30కి అలారం ఆఫ్ చేసేసి ఒక్క 5 మినిట్స్ పడుకుందాము, మళ్ళీ లేచేద్దామని చెప్పేసి పడుకుంటే 6 o'clock alarm మోగేదాకా నాకు మెలకు రాలేదు. అసలు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను. సో 6 అయిపోయిందనమాట. మా చిన్నోడు బస్ ఏమో 7:40 అలా వచ్చేస్తుంది. సో 7:40 అయ్యేటప్పటికి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేయాలి. నిన్న నైట్ నేను చిక్కుడుకాయలు ఒలుచుకొని పెట్టుకున్నాను. ఇవాళ లంచ్ బాక్స్లోకి కర్రీ చేద్దామని చెప్పేసి. సో చిక్కుడుకాయ కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి, ఇడ్లీ వేయాలి, చట్నీ చేయాలన్నమాట. నేను ఎంత పరిగెట్టుకుంటూ చేశానంటే అసలు ఆ రన్నింగ్ రేస్లోగా నేను పార్టిసిపేట్ చేస్తుంటే నాకే ఫస్ట్ ప్రైజ్ వద్దునేమో, అంతలా పరిగెట్టాను ఇవాళ. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ చేసేసుకుని 7:40కి అయితే మా చిన్నోడిని తీసుకెళ్ళి బస్ ఎక్కించేశాను. తర్వాత ఇంకా 8:20, 8:30 ఆ టైంకి మా ఐషు బస్ వస్తుంది అనమాట. సో ఇంకా ఐషుని బస్ ఎక్కించడానికి అయితే తీసుకుని వచ్చేసాను. ఏంటో తెలియదు కానీ నార్మల్ డేస్లో అంటే పూజ చేసుకోలేని రోజు మంగళవారం, బుధవారం, శుక్రవారం ఈ రోజుల్లో అయితే త్వరగా ఆకలేదన్నమాట. నేను బ్రేక్ఫాస్ట్ లేట్గా చేస్తాను, 9:30, 10 అలా అయిపోతుంది ఒక్కొక్కసారి. కాకపోతే ఎప్పుడైతే మనం పూజ చేసుకుంటామో, స్నానం చేసి పూజ చేసుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్న రోజు మాత్రం నాకు ఎర్లీగా ఆకలేసేస్తుంది. ఎంత ఎంత ఆకలేస్తుంది అంటే ఒక్కొక్కసారి ఇంకా అసలు పూజ చేసుకోకుండా బ్రేక్ఫాస్ట్ తినాలనిపించేస్తుంది, అంత ఆకలేస్తుంది అనమాట. మీకు కూడా అలా ఎప్పుడైనా అలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. సో ఈరోజు థర్స్డే కదా, ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది మార్నింగ్ నుంచి. అయినా కూడా ఇంకా స్నానం చేసి ఇంకా దేవుడికి దండం పెట్టుకున్నాక అప్పుడు తిందామని చెప్పేసి ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుని ఇంకా ఐషుని బస్ ఎక్కించేసి వచ్చిన తర్వాత ఇప్పుడు తింటున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్. నేను ఇక్కడ రైట్ హ్యాండ్తోనే బ్రేక్ఫాస్ట్ తింటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ క్యామ్తో రికార్డ్ చేశాను. సో అందుకే లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నట్టు అనిపిస్తుంది. సో కుడి చేత్తోనే తింటున్నాను అనమాట ఇడ్లీ అయితే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను. తర్వాత టొమాటో పల్లి కొత్తిమీర చట్నీ కూడా చేస్తాను అనమాట. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒకటి ఒకటి చేసుకుంటున్నాను. ఎవ్రీడే ఏమవుతుందంటే నాకు 2 o'clock, 1 o'clock అలా మెలకువ వచ్చేస్తుంది అర్ధరాత్రి. వచ్చేసి ఇంకా నిద్ర పట్టట్లేదు అనమాట. నిద్ర పట్టకపోతే నేను బ్లాంకెట్ పట్టుకుని సోఫాలోకి వచ్చి పడుకుంటున్నాను. సో సోఫాలోకి వచ్చి పడుకున్న తర్వాత నేను 5:30కి అలారం పెట్టుకుంటాను కదా, 5:30కి మోగుతుంది, లేచేస్తాను. కానీ ఈరోజు నాకు ఎక్కువసేపు నిద్ర పట్టలేదు, తెల్లవారుజామున మెలకువ వచ్చి ఇంకా అలా ఒక 5 మినిట్స్ పడుకుందాంలే అని అనుకునేసరికి ఇంకా ఫుల్గా నిద్ర పట్టేసింది. 6 అయిపోయింది లేచేసరికి. ఇంకా నిన్నైతే మురుకులు అవి ఆర్డర్ చేశారు కదా, అవైతే నిన్న ఫ్రీగా వచ్చినాయి. అసలు యాక్చువల్గా బూస్ట్ చికెన్ ఆర్డర్ చేసుకుంటే శాంపిల్ ప్యాకెట్స్ లాగా ఫ్రీగా పంపించారనమాట. అవి టేస్ట్ బాగా నచ్చినాయి. మురుగులు కూడా చాలా బాగున్నాయి టేస్ట్. అందులోనే మిల్లెట్స్ చేసినవి కదా, సో పిల్లలకు కూడా మంచిదని చెప్పేసి మళ్ళీ ఆర్డర్ చేశారు మురుకుల ప్యాకెట్, ఇంకా చకోడీలు సంథింగ్ అవి ఒకటి ఆర్డర్ చేశారు. బనానా చిప్స్ ఉంటాయి కదా, అవి అసలు యాక్చువల్గా కొబ్బరి నూనెతో ఫ్రై చేస్తారు, బయట షాప్స్లో దొరుకుతాయి కదా. అప్పుడు ఒకటి ట్రై చేశాను అనమాట ఈ బనానా చిప్స్. అది తిన్న వెంటనే నాకు కొబ్బరి నూనె స్మెల్ వచ్చినట్టు అనిపించింది. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు తీసుకోలేదు. కానీ ఈ చిప్స్ మాత్రం కోకోనట్ ఆయిల్లోనే ఫ్రై చేసినా కానీ స్మెల్ గట్రా ఏం లేదు, బాగుందన్నమాట టేస్ట్ అయితేనే. ఇంకా మురుకులతో పాటు వైట్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ కూడా ఆర్డర్ చేశారు. ఇవి సీడ్లెస్ అనమాట. సీడ్స్ ఉంటే మా చిన్నోడు అస్సలు తిండు, సీడ్లెస్ అయితేనే తింటాడు. సో అందుకే సీడ్లెస్ ఆర్డర్ చేస్తారు. ఇంకా వాటితో పాటు బనానాస్ ఆర్డర్ చేశారు, కోకోనట్ కూడా ఆర్డర్ చేశారనమాట. వీళ్ళు బనానా తింటారు, ఇంకా గ్రేప్స్ తింటారు. మా చిన్నోడు ఆరెంజ్ తింటాడు అంతే. మిగిలిన ఫ్రూట్స్ ఏమి ఇంకా దగ్గర కూడా రానివ్వరు అనమాట. యాపిల్ అయితే ఇంకా అస్సలు దగ్గరకు రానివ్వరు. యాపిల్ కట్ చేసి ఇచ్చినా కానీ అసలు తినరనమాట ఇద్దరు కూడాని. మిగిలిన ఫ్రూట్స్ అంటే ఇంకా వాటర్ మిలన్ తింటారు, పైనాపిల్ ఇవి ఏం తినరు. ప్రోమోగ్రనేట్ అయితే ఇంకా అస్సలకే తినరు. సో అందుకే ఇవే ఎక్కువగా తింటారు కాబట్టి ఇంక ఇవే ఆర్డర్ చేస్తూ ఉంటారనమాట. బనానా అయితే మాత్రం రెగ్యులర్గా ఒకటి ఇస్తూ ఉంటాను ఇద్దరికి కూడాని. ఈ చిప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత మిషన్లో బట్టలు వేసాను ఆల్రెడీ. సో ఇంకా అవి అయిపోయినాయి అనమాట. ఫస్ట్ అయితే వాటిని పట్టుకెళ్ళి ఆరబెట్టేసాను, మళ్ళీ ఎండపోతుందేమో అని చెప్పేసి. ఇంకా మిగిలిన పనులు అయితే చేసుకోవాలి. మార్నింగ్ నుంచి చాలా లేజీగా అనిపించింది ఇవాళ, లేవడమే లేట్గా లేచాను కదా. మిగిలిన పనులు కూడా అలా స్లోగా జరుగుతూ ఉన్నాయి. ఇంక ఈ బట్టలు అయితే ఫస్ట్ ఆరబెట్టేసాను, ఎండిపోయిందంటే మళ్ళీ బట్టలు ఆరవని చెప్పేసి. చూడండి షింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇది ఎప్పుడు అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత. ఈరోజు మా హస్బెండ్ ఊరు వెళ్ళారనమాట హైదరాబాద్. సో ఇంకా ఆయనకి కావాల్సిన బట్టలు అవన్నీ ప్యాక్ చేసేసాను. సో ఆయన లంచ్ చేసేసి వెళ్ళిపోయారనమాట రైల్వే స్టేషన్కి. నేను ఇంకా లంచ్ చేయాలి. సో ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. నేను ఏదైనా పని ఉన్నప్పుడు ఇలా బ్లూటూత్ పెట్టేసుకుని సాంగ్స్ వింటూ చేసేసుకుంటాను. ఇలా సాంగ్స్ వింటూ పని చేసుకుంటే అసలు పని చేసిన ఫీలింగ్ రాదనమాట. ఎంత పని అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్నాడు, డాడీ నీకోసం అక్క కోసం ఒక స్నాక్స్ ఆర్డర్ చేశారు.
ఏంటి?
I think this is your favourite. తింటావా?
Yes, let me try once.
మురుకులు నచ్చిందా?
ఎస్ అమ్మా.
ఇవ్వనా ప్లేట్లో పెట్టి? నేను వచ్చిన ప్యాకెట్స్లో బనానా చిప్స్ ఉన్నాయి కదా, అవి తిన్నాడు మా చిన్నోడు. ఈ మురుగులు అయితే టేస్ట్ చేయలేదన్నమాట. సో ఇవాళ ఆర్డర్ చేశారు కదా మళ్ళీని, మా చిన్నోడికైతే ఇచ్చాను, చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఈవినింగ్ నేను టీ పెట్టుకున్నాను. ఇంకా టీతో పాటు మళ్ళీ మురుగులు పెట్టుకున్నాను అనమాట. ఈ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది. మనం జంతికలు తింటూ ఉంటాం కదా, సో టీ తాగేటప్పుడు జంతికలు ఎక్కువగా తింటే జంతికలు నాకు ఎందుకో డైజెషన్ అవ్వవు, గొంతుకులోకి వచ్చేసినట్టు అనిపిస్తాయి. కానీ ఇవి మాత్రం టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను ఏం చేశానంటే పిల్లలకి స్నాక్స్ పెట్టేసి సోఫాలో అలా కాసేపు కూర్చుందామని చెప్పేసి అలా పడుకుండిపోయాను. దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ దాకా పడుకుని పోయాను. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా నేను పడుకున్నానని చెప్పేసి పిల్లలు కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదన్నమాట. మా విషయం హోంవర్క్ చేసుకుంటుంది. మా చిన్నోడికేమో టీవీ చూస్తున్నాడు అనమాట. అది కూడా వాల్యూమ్ తక్కువగా పెట్టుకుని, ఎందుకు అంటే మా చిన్నోడికి రేపు ట్రిప్కి వెళ్తున్నాడు. సో రేపు ఎలాగో స్కూల్ లేదు, ఎల్లుండు హాలిడే అనమాట సాటర్డే. ఎందుకంటే రేపు ట్రిప్కి వెళ్ళి అలసిపోతారు కదా, సో అందుకని సాటర్డే హాలిడే, సండే ఎలాగో హాలిడే, 2 days holidays. So అందుకని నేను హోంవర్క్స్ సాటర్డే చేసుకుంటాను, ఈరోజు ఏ హోంవర్క్ చేయనని చెప్పేసి నాకు బస్సు దిగిన వెంటనే చెప్పేశాడు. పోన్లే ఇంకా 2 days holidays కాబట్టి నేను కూడా ఏమనలేదు. ఇంకా టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా నాకు మెలకువ వచ్చేటప్పటికి వీళ్ళిద్దరూ ఒకలేమో టీవీలు చూస్తున్నారు, మా ఐషు ఏమో హోంవర్క్ చేసుకుంటుంది. సో నేను ఇంకా నిద్ర లేచిన తర్వాత రాగి జావ కాచి ఉంచేసాను ఆల్రెడీ. సో అది చల్లారిపోయింది, ఇంకా అది ఇచ్చేసాను అనమాట ఇద్దరికి కూడాని. పాపం ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ పెట్టాను, ఇంకేమీ ఇవ్వలేదు. అయినా కూడా నేను పడుకున్నానని చెప్పేసి నన్ను ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే డిన్నర్ ప్రిపేర్ చేయాలి. గిన్నెలు అయితే క్లీన్ చేయలేదన్నమాట, మార్నింగ్ నుంచి అలానే ఉన్నాయి. ఒక్కసారి ఎందుకో లేజీగా అనిపించిందంటే ఆ డే అంతా లేజీగానే అనిపిస్తుంది, అస్సలు గిన్నెలు క్లీన్ చేయబుద్ధి కాదు. అందులోని క్లైమేట్ ఎటు కూల్గా ఉందేమో, వాటర్లో చేయి పెట్టాలంటే అస్సలు భయం వేస్తుంది అనమాట, చలేస్తున్నట్టు. అందుకే గిన్నెలు తోమాలంటేనే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, మిగిలిన పనులన్నా చేయబుద్ధి వస్తుంది. కానీ ఇంకొక వైపు అయితే రైస్ పెట్టేశాను, ఇంకొక వైపు కర్రీ కోసం అనేసి ఆనియన్స్ అవి కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. నాకు ఇంకా ఈజీగా అయిపోయి కర్రీ, పిల్లలమ్మో ఏం మాట్లాడకుండా ఇష్టంగా తినే కర్రీ నువ్వుపప్పు కర్రీ. సో అందుకే ఇంక ఈరోజు కూడా అదే చేసేసాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇంకా గిన్నెలు తోమడం స్టార్ట్ చేశాను. ఫైనల్ గిన్నె ఆ ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, అది క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎంత టైం పట్టింది ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి నాకు. సో ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నాను, వంట కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకి డిన్నర్ పెట్టేయడమే. మీలో ఎంతమంది గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకుంటారో కామెంట్ చేయండి. హ్యాండ్స్ వాష్ చేసుకోవడము అంటే వాటర్తో వాష్ చేసుకోవడం కాదు, డెటాల్ కానీ సోప్ కానీ పెట్టి నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవడం అనమాట. నేను కూడా గిన్నెలు తోమిన తర్వాత నార్మల్గా వాటర్తో చేతులు కడిగేసుకుని ఉండిపోయేదాన్ని. అలా చేయడం వల్ల ఏమైందంటే మనం విమ్ లిక్విడ్ కానీ విమ్ బార్స్ కానీ యూస్ చేస్తాం కదా, అదంతా కూడా మనకి నెయిల్స్ మధ్యలో అది ఇరికిపోయి ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట. నాకు రైట్ హ్యాండ్కి చూపుడు వేలు గోరికి అలాగే ఇన్ఫెక్షన్ వచ్చేసింది. సో అది నన్ను ఎంత టార్చర్ పెట్టింది అంటే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ అయింది నొప్పి, తర్వాత గోరు ఒకవైపు అంతా నొప్పి స్టార్ట్ అయింది, తర్వాత ఇంకొక పక్క చీమ్ పట్టేసింది అనమాట. సో ఇంకా వాటర్లో తడుస్తుంటే నాకు చాలా దారుణంగా అనిపించేది. ఇంకా అప్పటి నుంచి నేను గ్లౌజెస్ యూస్ చేయడం మొదలుపెట్టాను, వాటర్లో తడుస్తుంటే నొప్పి వచ్చేస్తుందని చెప్పేసి. ఆ ఇన్ఫెక్షన్ అలా పెరిగిపోయి పెరిగిపోయి గోరంతా పట్టేసి మొత్తానికి గోరు ఊడిపోయిందనమాట. గోరు ఊడిపోయిన తర్వాత నాకు ఆ ఫింగర్కి కొత్త నెయిల్ వచ్చింది. సో ఊడిపోయిన దగ్గర నుంచి కొత్త నెయిల్ వచ్చేదాకా మధ్యలోని నేను లిటరల్లీ నరకం చూశాను. ఎందుకంటే ఏ చిన్నది జస్ట్ క్లాత్ తగిలినా కూడా అదంతా స్కిన్నే ఉంటుంది కదా, నాకు మండిపోయేదన్నమాట వేలంతా ఆ ప్లేస్ అంతాని. సో ఆ నేలంతా పూర్తిగా వచ్చే వరకు నాకు లిటరల్లీ నరకం కనిపించింది, చాలా దారుణంగా. అది పెద్ద పెయిన్ కాదు, అలా అని చిన్న పెయిన్ కూడా కాదు, మనం భరించలేమన్నమాట, అంత దారుణమైన పెయిన్ వచ్చింది. సో అప్పటి నుంచి ఇంకా గిన్నెలు క్లీన్ చేసిన వెంటనే ఫస్ట్ డెటాల్తో నీట్గా హ్యాండ్స్ వాష్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుని చెప్తున్నాను. సో మీరు కూడా గిన్నెలు మీరు లిక్విడ్ వాడినా లేకపోతే బార్స్ వాడినా ఏది వాడినా కూడా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోండి. అది డెటాల్తో అయినా పర్లేదు, సోప్తో అయినా పర్లేదు, కానీ నీట్గా అయితే హ్యాండ్ వాష్ చేసుకోండి. సో అప్పుడే మనకి నెయిల్స్ ఇన్ఫెక్షన్ అది రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా గ్రేప్స్ అవి నేను సాల్ట్ వాటర్లో సోక్ చేసుకుని పెట్టుకున్నాను క్లీన్ చేద్దామని చెప్పేసి. మా చిన్నోడికి రేపు ట్రిప్ ఉందని చెప్పాను కదా, వాటర్ బాటిల్, స్నాక్స్, ఒక పేరు డ్రెస్సు పెట్టాలి. సో ఇంకా బ్యాగ్స్ అన్నీ నేను ఈ బెడ్ స్టోరేజ్ ఉంటుంది కదా, ఇందులో పెట్టేశాను అనమాట. సో చిన్న బ్యాగ్ గురించి చూస్తున్నాను, అది ఎక్కడ పెట్టానో గుర్తులేదు నాకు, అడిక్కి పెట్టేసినట్టున్నాను, దొరకలేదు. సో ఇంకా అది వెతికి వెతికి ఇంకా క్లోజ్ చేస్తానన్నమాట. ఇంకా పిల్లలకి పెన్సిల్స్ ఏవో కావాలి అంటే ఇంక ఇవతల పక్కది ఓపెన్ చేసి వాళ్ళకి కావాల్సిన పెన్సిల్, షార్ప్నర్ అవన్నీ తీసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ లోపల పెట్టేశాను అనమాట. డ్రాలో ఉంటే మొత్తం జల్లేస్తున్నారని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా ఓపెన్ చేసేస్తున్నారు. సో అందుకనే ఇంక ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకుని నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ పెరుగుతాయి అన్నమాట. Thank you for watching. Take care. Bye.